హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా reseller గా చేయాలి అనుకునే వాళ్ళు ఛానల్లో ఫాలో అవ్వండి అని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేశాను కదా రీసెంట్గా, దాని గురించేనండి ఈ వీడియో కూడా. reseller గా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళ కోసం
గ్రూప్ క్రియేట్ చేశానండి.
మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి reseller గా వర్క్ అయితే చేసుకోవచ్చండి.
గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను.
మీకు థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం రాకపోయినా కూడా మీరైతే reseller గా జాయిన్ అయ్యి ఆర్డర్స్ అనేవి తీసుకొని చేపించి ఇవ్వచ్చండి. మీకు అందులో కొంత అమౌంట్ అయితే మిగులుతుంది. reseller గా చేసే వాళ్ళకైతే నేను తక్కువ అమౌంట్కి బ్యాంగిల్స్ అయితే చేసిస్తానండి. మీరు ఆ బ్యాంగిల్స్ కొంత మార్జిన్ అనేది వేసుకొని మీరు సేల్ చేసుకోవచ్చండి. అందులో కొంత ప్రాఫిట్ అయితే మీకు మిగులుతుంది. ఇదే వర్క్గా మీరు దీనిపైనే కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తే మట్టుకు మీకు చాలా అమౌంట్ అయితే మిగులుతుందండి. మీరు ఒక బిజినెస్ చేసినంత అమౌంట్ అయితే మీకైతే మిగులుతుందండి. ఖాళీగా ఉండకుండా మీరు ఒక వర్క్ చేసుకున్నట్టు ఉంటుంది, నేను బిజినెస్ చేస్తున్నాను అన్నట్టు మీకు ఒక వర్క్ అయితే ఉంటుందండి. ఇట్లాగా చేయడం వల్ల reseller గా జాయిన్ అయ్యి మీరు కూడా ఆర్డర్స్ అనేవి తీసుకొని చేపించవచ్చండి. నేనైతే గ్రూప్ క్రియేట్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మీ వర్క్ మీరు చేసుకోవచ్చండి. ఖాళీ టైంలో అయినా కూడా అట్లాగా మీరు వర్క్ అనేది చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you. Thanks for watching.